చిత్తూరు జిల్లా కుప్పంలో కొనసాగుతున్న భువనేశ్వరి పర్యటన. లక్ష్మీపురంలో వెలసిన శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయానికి చేరుకున్న భువనేశ్వరి పూర్ణ కుంభంతో భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ అధికారులు, అర్చకులు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భువనేశ్వరి నామినేషన్ పత్రాలను వరదరాజస్వామి పాదాల చెంత పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించిన భువనేశ్వరి నామినేషన్ పత్రాలకు పూజలు నిర్వహించిన అనంతరం భువనేశ్వరికి ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించిన ఆలయ అర్చకులు. వరదరాజస్వామి దర్శనం అనంతరం శ్రీ పెరుందేవి తాయార్ సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భువనేశ్వరికి ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను అందించిన ఆలయ అర్చకులు. వరదరాజస్వామి ఆలయానికి పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, దివ్యాంగులు, విద్యార్థులు మరియు పలువురు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నామినేషన్కు డబ్బులు ఇస్తూ చంద్రబాబుకు మద్దతు ఇస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇక్కడికి వచ్చిన మన కుప్పం ప్రజలకి మరియు మన తెలుగుదేశం బిడ్డలకి నా అందరికీ మన తెలుగుదేశం జెండానే ఎగరాలి. మన తెలుగుదేశం
జెండా పక్కన తమ్ముడు.
ఇక్కడ ఈ కుప్పం అడ్డాలో మన తెలుగుదేశమే, ఇంకొకళ్ళు రావటానికి ధైర్యం చేయకూడదు. ఇంకొక జెండా ఎగరటానికి కుదరదు. అదే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రామ్ నేను చేపట్టాను. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది, ఇట్లా నా కార్యకర్తలు, నా బిడ్డల్ని నేను కలుసుకోగలుగుతున్నాను. నన్ను ముందుకు తీసుకెళ్తాంది. ఇప్పుడే కాదు, నిజం అనే ప్రోగ్రామ్ నా కార్యకర్తలు, ప్రజలే తీసుకెళ్లారు నన్ను ముందల.
జెండా పక్క పెట్టినా? జెండాలు పక్క తీసుకోండి మీరు.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ
తీసేసుకుని మీరు ఇటు రావాలి సార్. మాట్లాడాలి మేడం. మీరు ఇటు రావాలి.
Okay sir. Okay madam.
మీ ఐడి కార్డులు ఉన్నాయి చూసుకో, లోపలికి వెళ్ళిపోండి.
మీరు ముందుకు వచ్చేయండి.
మీరంతా ఇంకా సైడ్కి వచ్చేయండి.
యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరినీ, అట్లానే మన కార్యకర్తలు చాలా మందిని కత్తి తీసి నడి రోడ్ల ఒక్కళ్ళు కాదు, చాలా మంది మన దేశం కానీ చంపేశారు. దేనికోసం? వాళ్ళు మీకోసం, వాళ్ళు కోసం, ప్రజల్ని కూడా అంధకారం పాలన తీసుకొచ్చారు. ఏం చేశారు? ప్రజల్ని అలాంటిది రాక్ష.